So time and work లో మనము మెంబర్స్, అదే విధంగా డేస్, హవర్స్, ఎఫిషియన్సీ, వర్క్ వీటి మధ్య ఉన్న రిలేషన్స్ కి సంబంధించిన ఫార్ములాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది చేద్దాం. సో దాంట్లో భాగంగా ఫస్ట్ క్వశ్చన్, ముప్పై మంది పురుషులు ఇరవై రోజుల్లో ఒక పనిని పూర్తి చేయగలరు. అయినా ఇరవై ఐదు మంది పురుషులు ఎన్ని రోజుల్లో ఆ పని చేస్తారు? యాక్చువల్లీ ఫార్ములా బేస్డ్ చేయొచ్చు, కానీ డైరెక్ట్ కూడా చేయొచ్చు. ఫార్ములా బేస్డ్ చేస్తే ఏంటి అంటే ఇటువంటి క్వశ్చన్స్ ఏ వచ్చినా సరే, నెక్స్ట్ ఏదైనా క్వశ్చన్ లో ఎఫిషియన్సీ అడిగినా సరే, గంటలు ఇచ్చినా సరే, లేకపోతే వర్క్ గురించి ఇచ్చినా సరే, మనం ఏదైనా ఫార్ములా బేస్డ్ గా చేసేసుకోవచ్చు సింపుల్ గా. సో ఫస్ట్ ఎటువంటి ఫార్ములా లేకుండా ముప్పై మంది పురుషులు అంటే కొంతమంది ఇరవై రోజుల్లో ఒక పనిని పూర్తి చేస్తారు. అదే ఇరవై మంది ఇరవై ఐదు మంది పురుషులు అంటే ఐదుగురు తగ్గారు ఇప్పుడు. సో ఇరవై ఐదు మంది పురుషులు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? దీనికి డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఏంటి, ఈ రెండింటిని గుణించాలి. ముప్పై ఇంటూ ఇరవై బై ఇక్కడ ఎంత ఉంది, ఇరవై ఐదు ఉంది, వేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. సో బట్ కానీ మనం ఫార్ములా బేస్డ్ వెళ్దాం అనుకున్నాం. ఎందుకు? ప్రతి ఒక్క క్వశ్చన్ కి ఉపయోగపడాలి మనం వెళ్ళే ప్రొసీజర్. సో ఆ విధంగా మనం చేసుకుందాం కాబట్టి ఈ ఫార్ములా చెప్తున్నాను చూడండి. M one D one H one by W one is equal to M two D two H two by W two. M అంటే ఇక్కడ మెంబర్స్, ఫస్ట్ కేసు. వన్ అంటే ఏంది, ఇక్కడ ప్రతి చోట వన్ అని పెట్టాను ఫస్ట్ కేసులో. ఈ కేసులో ఏంది, ముప్పై మంది పురుషులు. సో ఎం వన్ అంటే ఎంత, ముప్పై ఇంటూ ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు, ఇరవై రోజుల్లో పూర్తి చేస్తారు. సో డి వన్ అనేది ఏమైంది ఇక్కడ, ట్వంటీ ఇంటూ హెచ్ గంటల గురించి, అవర్స్ అన్నమాట. గంటల గురించి క్వశ్చన్ లో ఇచ్చాడా? సో ఇవ్వలేదు కాబట్టి మనం మర్చిపోవచ్చు దీన్ని. ఒకవేళ ఇస్తే హెచ్ వన్ ప్లేస్ లో అవర్స్ వేసుకోవచ్చు. కానీ ఈ క్వశ్చన్ లో మనకి హెచ్ వన్ గురించి డిస్కస్ చేయలేదు, హెచ్ టూ గురించి కూడా డిస్కస్ చేయలేదు, గంటల గురించి డిస్కస్ చేయలేదు కాబట్టి దీన్ని మర్చిపోదాం, దీన్ని కొట్టేస్తున్నాను. అంటే ఈ ఫార్ములాలో మనం వద్దు ఇది, కానీ యాక్చువల్ ఫార్ములాలో ఉంటుంది. సో ఒకవేళ నెక్స్ట్ ఏదైనా క్వశ్చన్ లో అవర్స్ ఇచ్చి డేస్ ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు డేస్ మర్చిపోండి, ఈ ఫార్ములాలో డి వన్ డి టూ మర్చిపోండి, మిగతాదంతా యాజ్ it is గా ఉంటుంది. So thirty into twenty by W one. ఈ కేసులో వర్క్ ఎంత ఉంది, ఒక పని అన్నాడు. సో వన్. నెక్స్ట్ ఇరవై ఐదు మంది పురుషులు, కేస్ టూలో ఎంతమంది, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇంటూ ఎన్ని రోజుల్లో చేస్తారు, మనం కనుక్కోవాల్సింది డి టూనే. ఆ డి టూ అనేది ఎన్ని రోజులు, సో డి టూ వాల్యూ కనుక్కోవాలి బై డబ్ల్యూ టూ. రెండో కేసులో వర్క్ ఎంత, అదే పనిని అన్నాడు. అయినా ఇరవై ఐదు మంది పురుషులు ఎన్ని రోజుల్లో ఆ పని, ఆ పని అంటే ఏ పని, ఫస్ట్ కేసులో చెప్పిన పని. ఫస్ట్ కేసులో ఎంత పని అనుకున్నాం, వన్. సో ఇక్కడ కూడా వన్. సో ఇప్పుడు డి టూని ఇక్కడే ఉంచేసి ఇరవై ఐదు నాడు పంపించేస్తే ముప్పై ఇంటూ ఇరవై బై ఇరవై ఐదు. సో ఫైవ్ ఫోర్ జా ఫైవ్ ఫైవ్ జా ఫైవ్ సిక్స్ జా thirty, six six into four D two is equal to twenty four. So కావాల్సిన ఆన్సర్ ఎంత, ఆప్షన్ బి. నేను ఇది మీకు డైరెక్ట్ చెప్పాను కదా మొదటి మొదట్లోనే, థర్టీ ఇంటూ ట్వంటీ చేసి బై ట్వంటీ ఫైవ్ అండి ఆన్సర్ వచ్చేస్తుందని. మనం ఆ విధంగా షార్ట్ కట్ చెప్పుకోవచ్చు, ఈ విధంగా ఫార్ములా బేస్డ్ చెప్పుకోవచ్చు. సో ఇటువంటి క్వశ్చన్ మీరు ఇంకొకటి చేస్తే మీకు సింపుల్ గా అర్థమైపోతుంది. సేమ్ ఇటువంటి మోడలే మీకు హోంవర్క్ ఇస్తున్నాను, చేయండి. సో నెక్స్ట్ మోడల్, నలుగురు వ్యక్తులు ఒక పనిని ఆరు రోజుల్లో పూర్తి చేయగలరు. అయినా మూడు రోజుల్లో రెట్టింపు పనిని పూర్తి చేయడానికి ఇంకా ఎంతమంది అవసరం అవసరం అవుతుంది అనేది క్వశ్చన్. సో మనం ఇందాక చెప్పుకున్న మోడల్స్ ప్రకారం M one D one H one by W one, M two D two H two by W two. So ఇక్కడ మెంబర్స్ గురించి డిస్కస్ చేస్తున్నాడు. ఫస్ట్ కేసులో ఎంత అన్నాడు? నలుగురు వ్యక్తులు. సో ఎం వన్ అంటే ఎంత? Four into D one. First కేసులో డేస్ ఎన్ని ఉన్నాయి? Six days. H one first కేసులో హవర్స్ గురించి ఉందా? లేదు. సో దీన్ని మర్చిపోతున్నాను. సెకండ్ కేసులో కూడా హవర్స్ గురించి లేదు కాబట్టి దీన్ని మర్చిపోతున్నాను. సో బై డబ్ల్యూ వన్ ఒక పనిని, so one is equal to next second కేసులో మూడు రోజుల్లో రెట్టింపు పనిని, డేస్ ఇచ్చాడు ఇక్కడ, డి టూ ఇచ్చాడు, ఎంత? త్రీ ఇచ్చాడు, ఇంటూ రెట్టింపు పని, పని ఎంత అన్నాడు? ఇంతకు ముందు ఎంత ఉందో దానికంటే ఫస్ట్ కేసులో ఎంత ఉంది? ఒకటి ఉంది. సో దానికి రెట్టింపు అన్నాడు. ఒకటికి రెట్టింపు అంటే వన్ ఇంటూ టూ ఎంత? టూ. సో డబ్ల్యూ టూ ఎంత? టూ అయింది. చేయడానికి ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు. మెంబర్స్ ని కనుక్కోమన్నాడు. ఎం టూని అలాగే ఉంచుతున్నాను. సో ఇప్పుడు త్రీ టూ జా సిక్స్, త్రీ టూ జా సిక్స్ క్యాన్సిల్ అయిపోయింది. ఫోర్ టూ జా ఎయిట్, ఈ టూ అటు వెళ్ళిపోతుంది. సారీ త్రీ టూ జా సిక్స్ మనకి, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ టూ జా సిక్స్టీన్. సో ఎం టూ అనేది ఎంత వచ్చింది? సిక్స్టీన్ వచ్చింది. సో కానీ మనకి ఇక్కడ మెంబర్స్ మెంబర్స్ మనకి పదహారు కాబట్టి పదహారు వేయకూడదు మనం ఆన్సర్ లో, సొల్యూషన్ లో సారీ ఆప్షన్ లో ఒకవేళ సిక్స్టీన్ ఉంటే డైరెక్ట్ సిక్స్టీన్ పెట్టేస్తారు చాలా మంది. సార్ అక్కడే మిస్టేక్ అయిపోతుంది. కానీ క్వశ్చన్ ఏమన్నాడు? ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు. మనం కనుక్కుంది ఏంది? రెట్టింపు పనిని మూడు రోజుల్లో పూర్తి చేయడానికి పదహారు మంది అవసరం. కానీ ఎంతమంది అవసరం అని లేదు, ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు. ఆల్రెడీ ఫస్ట్ కేసులో ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు. సో ఎంతమంది అవసరం? మొత్తం టోటల్ గా పదహారు మంది అవసరం. యాక్చువల్లీ నలుగురు ఉన్నారు. సో పదహారుకి సమానం కావాలంటే ఏం చేయాలి? ఇంకా పన్నెండు మంది అవసరం, అప్పుడే పదహారు అవుతుంది. సో ఎంతమంది అవసరం ఇప్పుడు? పన్నెండు మంది అవసరం. లేకపోతే ఇక్కడ మీకు ఎం టూ వాల్యూ ఏదైతే వచ్చిందో పదహారు, దాంట్లో నుంచి ఫస్ట్ కేసులో ఎంతమంది ఉన్నారు? నలుగురిని తీసేయండి, మనకు కావాల్సిన ఆన్సర్ వచ్చేస్తుంది. ఎందుకు? ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు కాబట్టే మనం ఈ విధంగా మైనస్ చేస్తున్నాము. ఒకవేళ మూడు రోజుల్లో రెట్టింపు పనిని పూర్తి చేయడానికి ఎంతమంది అవసరము అని అడిగితే మాత్రము డైరెక్ట్ సిక్స్టీనే ఆన్సర్ అవుతుంది. ఇంకా ఎంతమంది అవసరం అన్నాడు కాబట్టి ఫస్ట్ కేసులో ఉన్న నలుగురిని తీసివేస్తే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. చిన్నది ఇక్కడ ఇంకా అనేది లేకపోతే క్వశ్చన్ ఎంత మారిపోతుందో చూసుకోండి. సో సేమ్ ఇటువంటి క్వశ్చన్ మీకు ఒకటి హోంవర్క్ ఇస్తున్నాను, ఇది హోంవర్క్ చేయండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఎక్స్ అబ్బాయిలు ఇరవై నాలుగు రోజుల్లో ఒక పనిని చేయగలరు.
ఎన్ని రోజుల్లో టూ ఎక్స్ అబ్బాయిలు ఆ పనిలో సగం పనిని చేస్తారు అన్నాడు question. So same model questions ఇది. ఎం వన్ డి వన్, ఇక్కడ హవర్స్ గురించి డిస్కస్ చేయలేదు కాబట్టి నేను హెచ్ వన్ వేసుకోవట్లేదు. M one D one by W one, M two D two by W two.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.
So members ఎంతమంది ఉన్నారు ఫస్ట్ కేసులో? X. So X into D one ఎన్ని days? Twenty four days. Twenty four is equal to M two ఎంతమంది ఉన్నారు? సారీ కింద డబ్ల్యూ వన్ కూడా వేసుకుందాం. ఒక పనిని అన్నాడు కాబట్టి వన్ వేసుకుంటున్నాను. So M two two X into ఎంత, ఎన్ని రోజుల్లో అన్నాడు, కనుక్కోవాల్సింది డి టూనే. సో డి టూ బై ఎన్ని రోజుల్లో టూ ఎక్స్ అబ్బాయిలు ఆ పనిలో సగం పనిని, ఏ పనిలో? మొదటి కేసులో ఉన్న పని. మొదటి కేసులో ఎంత పని ఉంది? వన్ ఉంది. సో వన్ లో సగం అంటే ఎంత? One by two. So one by two పనిని అన్నాడు. సో వన్ బై టూ వేసుకున్నాను. W two W two is equal to one by two అవుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దాం? ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అవుతుంది. టూ ట్వెల్వ్ ఈ వన్ బై టూ అటు వెళ్తే ఏమవుతుంది? D two is equal to twelve into one by two అవుతుంది. So two six twelve, so D two is equal to six వచ్చింది. సో కాబట్టి ఎన్ని రోజుల్లో అన్నాడు కాబట్టి ఎన్ని రోజుల్లో? ఆరు రోజుల్లో ఆ పనిలో సగం పని పూర్తయిపోతుంది. సో కావాల్సిన ఆన్సర్ ఏంటి? Six. So correct answer option A. So same model question ఒకటి హోంవర్క్ ఇస్తున్నాను, చేయండి.